నూతన పాఠశాల భవనాన్ని ప్రారంభించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్. సరైన పాఠశాల భవనం లేక పూరి గుడిసెలో చదువుతున్న గిరిజన విద్యార్థులను చూసి చలించిన చర్ల సిఐ రాజు వర్మ తన సొంత ఖర్చులతో గ్రామస్తుల సహకారంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని బోదినపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని బూరుగుపాడు గ్రామంలో నిర్మాణం చేపట్టిన రేకుల షెడ్డును భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ రోజు నూతన పాఠశాల భవనాన్ని ప్రారంభించుకోవడం ఒక శుభదినం అన్నారు. రేకుల షెడ్డు ఏర్పాటు చేయడానికి తమ వంతు కృషి అందిందని సిఐని అభినందించారు. చర్ల మండలంలోని ఇటీవల లొంగిపోయిన ఐదుగురు మావోయిస్టులకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ చేతుల మీదుగా వారి పేరు మీద ఉన్న రివార్డు చెక్కుల రూపంలో చర్ల పోలీస్ స్టేషన్లో అందజేశారు. నలుగురికి నాలుగు లక్షల చొప్పున ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో O S D T Sai Manohar, Charla C I Raju Varma, S I Narsireddy తదితరులు పాల్గొన్నారు.
కట్టి కూడా దానికి ఉపయోగం లేకుండా పోతుంది. ఏదైనా వర్షం పడ్డా ఏదైనా కూడా స్కూలుకు రెగ్యులర్గా పంపాలి. ఇప్పుడు మీ తరం పోయింది, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే జనరేషన్ అయినా కూడా వెల్ ఎడ్యుకేటెడ్ ఉండాలి. మీలాగానే ఉన్నారనుకో వాళ్ళు కూడా ఇదే చుట్టుపక్కలనే ఉంటారు, కనీసం బయటికి పోయి జాబ్ చేసే స్థితిగతులు కూడా ఉండవు. అండ్ I request, ఈ పాఠశాల పిల్లలు ఒకటే కాకుండా ఇంకా ఈ గ్రామంలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే మీ ఊరి నుంచి బయటికి రండి, భద్రాచలం రండి, కొత్తగూడెం రండి, దాని తర్వాత hyderabad పోండి. ఈ ఎక్స్పోజర్ అనేది ఉండాలి మీకు. మీ గ్రామంలోనే మీరు ఉన్నారనుకో, మనం ఎట్లా అంటే పాత సామెతలాగా బాయిల కప్పలాగా మనకే అన్ని తెలుసు అనుకుంటాం. మీరు ఫస్ట్ వచ్చి మీ గ్రామం విడిచి బయటికి రండి, అసలు బయట ఏం జరుగుతుంది, ఏం అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు ఎక్స్పోజర్ కావాలంటే ఫస్ట్ మీ ఊరు నుంచి బయటికి రావాలి. సో విద్య తర్వాత మనకు సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ వైద్యం.